Praise the Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యంను చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదువుకుందాం. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయం, సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, పంతొమ్మిది తొమ్మిది సామెతలు. కుటసాక్షి శిక్ష నొందకపోడు, కుట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు నశించును, అబద్ధములాడువాడు నశించును. పరిశుద్ధ గ్రంథం నుండి చూస్తే ప్రభు అయిన దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏంటి అంటే కుట సాక్షి అంటే లేనిదాన్ని ఉన్నట్టుగా చెప్పడం, అబద్ధాలు చెప్పడం, మోసము చేయడం. ఇలాంటివి ఎవరి లక్షణాలు అంటే చాలా స్పష్టంగా సాతాను యొక్క లక్షణాలు అవి. ఆదికాండంలో పరిశుద్ధ గ్రంథం నుండి చూస్తే హవ్వ, ఆదాము ఇద్దరు చాలా మంచి జీవితాన్ని గడుపుతున్నారు దేవుని తోటలో, దేవుని ఏదెను తోటలో. సాతాను వెళ్ళి హవ్వకు అబద్ధాలు చెప్పి, మీరు ఆ పండు తింటే మీరు చావనే చావరని చెప్పి అబద్ధాలు చెప్పి, మీరు దేవదూతలాగా దేవుళ్ళలాగా గొప్ప శక్తి పొందుకుంటారని అబద్ధాలు చెప్పి పాపం వారి జీవితాల్లో ఎన్నో కష్టాలు అనుభవించేలాగా దేవుడు వారిని ఆ తన తోట నుండి వాళ్ళని బయటికి వెళ్ళేసే విధంగా అన్ని కష్టాలు పాలు చేశారు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో అబద్ధాలు చెప్పే లక్షణం అనేది అది ఎవరి గుణం అంటే సాతాను లక్షణం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ లక్షణం కలిగిన వారికి ఏం జరిగిందని దేవుడు చెప్తున్నాడు? కుటసాక్షి శిక్ష నొందకపోడు. అబద్ధాలు లేనిదని అబద్ధాలు చెప్పడం వల్ల ఖచ్చితంగా శిక్షిస్తానని వాక్యం చెప్తుంది. అబద్ధాలు చెప్పుకునేవాడు ఏమైపోతాడంటే నాశనం అయిపోతాడంట. పరిశుద్ధ గ్రంథం నుండి చూస్తే ప్రభు అయిన దేవుని యొక్క దాసుడైన పేతురు ఆయన పరిశుద్ధాత్మ పొందిన తర్వాత కూడాను అననీయాసు, సఫీరా ఇద్దరు కలిసి వచ్చి వారి యొక్క పొలం ఎంతకు అమ్మారంటే ఇంతకే అమ్మాం ఇంతకే అమ్మామని అబద్ధాలు చెప్పారు. వెంటనే వాళ్ళిద్దరు చనిపోవడం మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. కాబట్టి ఎవరితోనైనా మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువు అయిన దేవుని సన్నిధిలో ఉండి ప్రభువుని దేవుని దగ్గరతో ఉన్నప్పుడు ఈ అబద్ధాలు చెప్పడం అనేది, ఈ కుటసాక్షి లక్షణం అనేది ఇలాంటివి విడిచిపెట్టి నిజంలోనూ సత్యంలోనూ జీవించాలి. అప్పుడు లైఫ్ ఉంటుంది, నిత్య జీవం ఉంటుంది. అదే అబద్ధాల్లో జీవించారనుకోండి, డిస్ట్రక్షన్, నాశనం ఉంటుందని దేవుడే చెప్తున్నాడు. కాబట్టి సత్యంలో జీవించండి, ప్రభువుని ప్రేమించండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి.